హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే కనుక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ అయితే పొలం వెళ్ళామండి. అసలు మా పెద్దనాన్న వాళ్ళకి గట్టా వస్తున్నాము అనేది చెప్పా పెట్టకుండా పొలం అయితే వెళ్ళాము. పొలము ఊరి చివరిలోనే ఉంటుంది, ఇళ్ళ పక్కనే పొలం ఉంటుంది. ఇంకా అందుకనేసి అటువైపున తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసి ఉండి ఆ పని మీద పొలం కూడా వెళ్ళాము. పొలం వెళ్ళేసరికి పొలంలో అసలు కూరగాయలు ఏమీ లేవండి. అంతా అయిపోయినాయి అంట కాపు కాయడం. గడ్డి మందు కొట్టేశాడు మా పెద్దనాన్న. చెప్తే పొలాన్ని ఏమీ లేవమ్మా వెళ్ళొద్దు అనేసి చెప్పేవాడు. కాకపోతే చెప్పకుండా వెళ్ళిపోయాం కాబట్టి పొలంలో ఉన్న కొన్ని కొన్ని కూరగాయ మొక్కల్ని చూపించుకుంటూ ఈరోజు మన పొలంలో కూడా వీడియో ఉంటుందండి. ఈరోజు లేచి ఇంటి చుట్టూ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లోనే ఉన్న ఆకుకూరను కోస్తున్నామండి. ఇంట్లో ఇదిగోండి గోంగూర, తోటకూర, పొనగంటి కూర, ఇంకా తెలగపిండి ఆకు, వాటితో పాటుగా భృంగరాజ్ ఆకు కూడా ఉందండి. ఈ ఆకును కూడా అమ్మ పెంచుతుంది. ఇవైతే ఎక్కువగా పొలాల్లో ఉంటాయండి. భృంగరాజ్ ఆకు అంటే మేము మాట్లాడే లాంగ్వేజ్లో అయితే కనుక గుంటగన్న ఆకు అంటామండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తారు. ఇవైతే ఎక్కువగా చేలల్లో ఉంటాయి. విత్తనం పడింది అంటే అలా మొలిచేస్తూ ఉంటాయండి. ఈ ఆకుతో, గుంటగన్న ఆకుతో పచ్చడి చేసుకుంటారు చాలామంది. ఇంకా ఈరోజు మన గార్డెన్లో ఉన్న గుంటగన్న ఆకునైతే కోసేసాము. అసలు ఎంత ఉండదేమో అనుకుంటా మొదలుపెట్టాము. మొత్తం కోసేసరికి చాలా ఆకు అయింది. ఈ గుంటకన్నాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మంచి ఔషధమైన మొక్క అనేసి చెప్పవచ్చు. ఇది ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారండి. మనం చాలా యాడ్స్లో చూసుంటాము, భృంగరాజ్ ఆకు అనేసి చూపిస్తారు కదండి. హెయిర్ ఆయిల్స్లో ఈ భృంగరాజ్ ఆకుని కలుపుతారు. నూనెలో మరిగించి ఈ ఆకుని అప్పుడు మనం ఆ నూనెని తలకి రాసుకుంటే జుట్టు ఒత్తుగా పెరుగుతుందంట. మన ఇంట్లోనే పెంచుకున్న ఆకుకూరలతో కానీ కూరగాయలతో కానీ వండుకుని తింటుంటే ఆ ఆనందమే వేరుగా ఉంటుందండి. ఈరోజు మేమిద్దరం అమ్మ నేను తొందరగానే నిద్ర లేచాం. కానీ పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా హాలిడేసే కదా అనేసి వాళ్ళు ఎప్పటి వరకు పడుకుంటే అప్పటి వరకు నేను అలానే పడుకొనేస్తున్నాను. ఇంకా స్కూల్స్ పెట్టేశారు అంటే ఉదయాన్నే లేచి పరిగెట్టడం ఇంకా అలానే ఉంటుంది కదండి ప్రతిరోజును. పోన్లే పడుకున్నారు కదా అనేసి లేపలేదు. ఈ లోపల ఇంటి చుట్టూరు మా పనులు అయితే అయిపోతున్నాయి. వంటకు కావాల్సిన ఆకుకూర కోసుకుని పక్కన పెట్టేసుకుని బట్టలన్నింటినీ కూడా ఉతికేసుకుంటున్నాము. ఇంకా పిల్లలు లేచిన తర్వాత అప్పుడు టిఫిన్ చేద్దామని అనేసి అనుకుని ఈ పనులన్నీ చేసేస్తున్నాము. ఇప్పుడే పిల్లలు కూడా లేచారు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు అంటే ఒక రోజు చేయకపోయినా కానీ ఎక్కువ రోజులు అమ్మ ఏదో ఒక కషాయం చేసేస్తుందండి. అంటే మీకు శంఖం పూల కషాయం చూపించాను కదా, ఈ రోజేమో జీరా వాటర్, జీలకర్రని బాగా నానబెట్టేసి అప్పుడు మరిగించింది. ఆ తర్వాత కొంచెం తేనెను కూడా వేసేసి పిల్లలకి మాకు వేసింది. ఆ శంఖం పూల వాటర్ అయితే పిల్లలు తాగలేదండి. జీరా వాటర్ కూడా తాగుతారా తాగరా అనుకుంటా కలిపిచ్చింది అమ్మ. కొంచెం హనీ ఎక్కువ వేసి ఇచ్చినందుకు పిల్లలు కూడా జీరా వాటర్ని బాగానే తాగేశారు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి కూడా శంఖం పూలు ఎక్కువగా పూసినాయి అనుకోండి, అలాంటప్పుడు శంఖం పూల కషాయం చేస్తుంది, లేదంటే జీరా వాటర్ అని, లేదంటే జామాకుల కషాయం అని, ఇలా ఏదో ఒకటి చేసిస్తుంటే మాతో పాటుగా మరి ఏమనుకుంటున్నారో తెలియదు కానండి, పిల్లలు కూడా బాగానే తాగుతున్నారు. ఏది అలవాటైతే అదేనేమో అనేసి అనిపిస్తుంది నాకు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కూడా ఇస్తే మరి అక్కడ తాగుతారో తాగరో నాకు తెలియదు కానండి, వాళ్ళ అమ్మమ్మ ఇస్తుంటే మాత్రం బాగానే తాగుతున్నారు. చిన్నప్పటి నుంచి అలవాటు చేశామంటే పిల్లలకి ఇలాంటివన్నీ అలవాటు అవుతాయండి. నేనైతే కనుక ప్రతిరోజు లేచిన వెంటనే హనీ వాటర్ అయితే ఇస్తాను మా పిల్లలకి. గోరువెచ్చని నీళ్ళల్లో హనీ వేసి ఇస్తాను, బాగానే తాగుతారు ఇంటి దగ్గర. కాకపోతే జీరా వాటర్ లాంటివి తాగరేమో అని నేనే అనేసుకుని ఎప్పుడూ ఇవ్వలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ ఇవ్వడంతో తాగుతున్నారు. జీరా వాటర్ అయితే అరుగుదలకి చాలా మంచిదండి. మా పెద్దోడికి కూడా ప్రతిదీ అంటే మసాలా లాంటిది ఏదైనా తిన్నాడు అంటే అలాంటివి తిన్నప్పుడు కడుపు నొప్పి వచ్చేస్తుంది వాడికి. ఇలాంటివి తాగించాము అంటే అవి కూడా కవర్ అవుతూ ఉంటాయి. ఇంకా అలా ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఈరోజు అమ్మ మిషన్ పెట్టి కొన్ని యూనిఫామ్స్ అయితే కుట్టింది. చెప్పాను కదండి యూనిఫామ్స్ ఎక్కువగా వస్తున్నాయి అనేసి. ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ ఓపెన్ చేసేస్తారు కాబట్టి టైలరింగ్ వర్క్ చేసే వాళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు. మేము కూడా ఊరు వచ్చేటప్పుడు పిల్లలకి యూనిఫామ్స్ తీసి టైలరింగ్ షాప్ దగ్గర ఇచ్చేసి వచ్చేసాము. ఇంకా అలా అమ్మ అయితే కాసేపు మిషన్ కుట్టింది. టిఫిన్ కూడా చేసేసాము, ఇడ్లీయే కదా అని ఇంకా వీడియోలో అయితే షేర్ చేయలేదు. ఇక ఆ తర్వాత ఇప్పుడు భోజనం టైంకి పొద్దున్న గుంటగన్నాకుని కోసాం కదా, ఆ ఆకుతో పచ్చడిని కూడా చేద్దాము అనేసి నూనెలో వేయిస్తున్నాం కావాల్సినవన్నీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని గుప్పెడు వేరుశెనగ గుళ్ళు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూనేమో పచ్చిశనగపప్పు, ఇంకా కారానికి తగినన్ని ఎండుమిర్చి. ఈ పచ్చడికి కారం ఘాటంతా కూడా ఎండుమిర్చితోనే రావాలి. సరిపడినన్ని ఎండుమిర్చిని కూడా వేసి వేయించేస్తున్నాము. ఆ తర్వాత జీలకర్ర పొదులండి. పొద్దున్న జీరా వాటర్ని చేసేటప్పుడు జీలకర్రని మరిగించాం కదా, ఆ జీలకర్ర అంతటిని ఇక్కడ అమ్మ పచ్చళ్ళలో వేసేసింది, పాడేయడం ఎందుకులే అనేసి. ఆ తర్వాత కొంచెం చింతపండు, ఈ గుంటగన్నాకును కూడా ఇందులో వేసేసుకుంటున్నాము. ఇంకా కావలసిన పదార్థాలన్నీ ఒకేసారి వేసేస్తున్నాము. ఇంకా రోటి దగ్గరికి వెళ్ళిన తర్వాత పచ్చడి రుబ్బేసుకోవడం ఒక్కటే పని ఉంటుంది. గుంటగన్నాకును కూడా వేసి కాసేపు వేయించిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా రుచికి తగినంత కల్లుప్పు, చిటికెడంత పసుపు, వీటన్నిటిని ఇప్పుడే వేసేసాము.
జీరా వాటర్ని తాగాలి అనుకుంటే జీలకర్రని పొడి చేసేసుకుని యాడ్ చేసామనుకోండి, అలా అయితే ఇంకా బాగుంటుంది. మరి పిల్లలు పొడి చేసామనుకోండి నోటికి ఏమైనా తగిలింది అంటే తాగరు కదా అనేసి జీలకర్రనే నానబెట్టి మరిగించాము. ఆ జీలకర్రనేమో ఇక్కడ పచ్చడిలో వేసేసాము. ఇంకా ఆ తర్వాత కావాల్సిన పదార్థాలన్నీ ఒకేసారి వేసేసాం కాబట్టి అండి, ఇంకా రోటి దగ్గరికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా పచ్చడి రుబ్బేసుకోవడమే. ఈరోజు ఊళ్ళో ఒక ఫంక్షన్ ఉంది, అక్కడ వెళ్ళడానికి అమ్మ రెడీ అయ్యింది. పచ్చడి రుబ్బేసి ఇస్తే మేము భోజనం చేస్తాం కదా అని ముందు పచ్చడి అయితే రుబ్బేస్తుంది. రోటి పచ్చడి మాత్రం రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి, ఇంక నేను చెప్పనవసరం లేదనుకోండి. పచ్చడి చేసే ప్రాసెస్ అంతా ప్రతి పచ్చడిది ఒకేలా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే ఒక్కోదానికి ఒకలా వచ్చేస్తూ ఉంటుంది.
ఏంటది? ఇంకేం లేదంటారు నువ్వు? ఇచ్చే కదా.
గుంటగన్నాకండి మరీ ఎక్కువగా కాకపోయినా కానీ లైట్గా పసర వాసన వచ్చినట్టు ఉంటుంది. ఇంక అందుకని ఉదయాన్నే పచ్చడి అయితే రుబ్బలేదు. అంటే ఈ లోపల కాసేపు నీడలో ఆరబెడితే ఆ వాసన అనేది పోతుంది కదా అనేసి కాసేపు నీడలో ఆరబెట్టి అప్పుడు వేయించాం కాబట్టి ఆకు మీకు నూనెలో వేయించేటప్పుడు వాడినట్టుగా కనిపిస్తుంది. ఇంకా తర్వాత రోడ్డు దగ్గరికి వచ్చేసి అమ్మ ఇక్కడ పచ్చడిని అయితే రుబ్బేస్తుంది. వేయించేటప్పుడే కావాల్సిన పదార్థాలన్నీ ఒకేసారి వేసేసాము. కాకపోతే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా రోటి పచ్చడి అయితే చూసారండి, అసలు చూడడానికే చాలా బాగా కనిపించేస్తుంది. ఇంకా తిన్నా కూడా అంతే రుచిగా ఉందండి. ఒక ఆమ్లెట్ వేసుకుని ఈరోజు రోటి పచ్చడి వేసుకుని భోజనం చేసేసాము. ఈ గుంటకన్నాకు మాకు పొలాల్లో చాలా ఎక్కువగా దొరుకుతుందండి. ఇది గుంటకన్నాకు పచ్చడి చేసుకుంటారు అనే విషయం అందరికీ తెలిసినా కానీ ఎవరూ తీసి తెచ్చుకుని పచ్చడి మాత్రం చేసుకోరు. అదే కొత్తిమీర, గోంగూర లాంటివి ఎవరి దగ్గర బయట కొనేసుకుని వాటిని పచ్చడి చేసుకోమన్నా చేసుకుంటారు. కానీ ఇలాంటి ఆరోగ్యానికి మంచివైనవి ఏమి కూడా ఎవరికీ నచ్చవు కదండి. మాకు పొలాల్లో ఈ ఆకు దొరుకుతుంది, కానీ మనకి అవసరమైనప్పుడు పొలం నుంచి తీసి తెచ్చుకోవాలి అంటే కష్టమవుతుంది కదా. ఇంట్లోనే పెంచుకున్నాం అనుకోండి చాలా తొందరగానే పెరుగుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు. ఒకసారి మీకు ఎవరికైనా గుంటకన్నాకు దొరికితే కనుక ఒక్కసారి పచ్చడి చేసుకుని చూడండి. ఒకసారి ఆ రుచిని కానీ మీరు చూసారు అంటే ఇంకా అలవాటు అయిపోతుంది. మనం కొత్తిమీర పచ్చడి అలాంటివి ఎలా ఇష్టంగా తింటామో ఇది కూడా అలానే ఇష్టంగా తింటాము. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుందండి, నేను నిజంగా చెప్తున్నాను. వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసాం కాబట్టి పచ్చడి రుచి అయితే ఏమీ డిఫరెంట్ ఏమీ ఉండదు. పుదీనా పచ్చడి అయినా కానీ కొంచెం డిఫరెంట్ స్మెల్ అనేది వస్తుందేమో కానీ ఇదైతే అలా కూడా ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎండ తగ్గి చల్లబడిన తర్వాత టైం అయితే 5:30 అలా అవుతుంది. జాయిగా పొలం అయితే వచ్చేసాము. పొలంలో మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. మా ఈ పొలం అయితే ఊరి చివర ఉంటుంది.
కొయ్.
వెళ్ళిపో.
కర్ర ఏదన్నా ఇచ్చుకుంటే పైన లేకపోతే.
మా ఊరి మధ్యలో నుండి కాలువ వెళ్తుంది. మా పొలం పక్కన కూడా కాలువనే ఉంటుంది. ఇప్పుడు ఈ వేసవకాలంలోనండి కాలువలన్నీ కట్టేస్తారు కాబట్టి నీళ్లు లేక ఎండిపోయింది. ఇప్పుడు జూన్ నెల కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ కాలువ వచ్చేస్తుంది. ఇంకా పొలం పక్కన కాలువ కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఊరు మధ్యలో నుండే కాలువ వెళ్తుంది మాకైతేనే. ఇంకా ఇక్కడ ఏంటంటే మా పొలం పక్కన పైనాపిల్ మొక్కలు ఉన్నాయండి. చాలా పెద్దగా అయిపోయినాయి మొక్కలు అయితేనే.
కాలుంది.
చేతి పెట్టచ్చా?
పట్టకూడదు, అది గుచ్చుకుంటాయి.
ఆంటీ కాయలు కోసేస్తున్నారు ఆంటీ వాళ్ళు.
అమ్మా, అప్పుడు ఎప్పుడు అమ్మా.
ఇదేనా మాయ పట్టుకున్న పువ్వు? ఇదేనమ్మా?
ఇదేనా?
ఆ పైనాపిల్ మొక్కలైతే మావి కాదండి, మా పక్క పొలంలో వాళ్ళవి. మేమేమీ కొయ్యలేదనుకోండి, చూసి వచ్చేసాం అంతే, బాగున్నాయి అనేసి. ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి మా పొలం అయితే వెళ్తున్నాము. వెళ్ళి చూసేసరికి షాక్ అయిపోయానమాట నేనైతేనే. ఎందుకంటే ఏవో ఒక కూరగాయలు పండిస్తారు కాబట్టి ఇప్పుడు ఆనపకాయ మొక్కలు, కీరదోసకాయలు ఉన్నాయి మొన్న వచ్చేసరికి. ఇప్పుడు కూడా అవే ఉంటాయేమో అనుకుంటా పొలం వచ్చేసాము. అసలు పొలం వద్దామని కూడా అనుకోలేదండి. పొలం పక్కన మాకు తెలిసిన వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఎలానే ఇక్కడ దాకా వచ్చాం కదా అనేసి పొలం కూడా వచ్చి చూసేసరికి అసలు పొలంలో ఏమీ లేవు. ముందేమో ఆనప పాదులు, కీరాదోసకాయ పాదులు పెట్టాడు మా పెద్దనాన్న. నేను మీ సీత ఛానల్, నా ఫస్ట్ ఛానల్ చూసే వాళ్ళైతే ఆ లాస్ట్ వీడియోస్లో ఇక్కడ పొలం వచ్చినప్పుడే ఆనపకాయలు గట్ట కోయడం చూపించాను నేను. ఇంకా అవే పాదులు ఉన్నాయేమో అనుకుంటా వచ్చేసాము. ఆ పాదులు కాయడం అయితే అయిపోయింది అనేసి మొత్తం పీకేసి గడ్డి మందు కూడా కొట్టేశాడంట పెద్దనాన్న. ఇప్పుడు మళ్ళీ పొలం మొత్తాన్ని దున్నేసి అప్పుడు మళ్ళీ వేరే కూరగాయలు పెడతారంట. ఇంకా అందుకని పొలంలో ఏమీ లేవు. పొలంలో మునగ చెట్లు ఉన్నాయండి రెండు. ఇంకా బాగా లేతగా ఉన్నాయన్నమాట, కాళ్ళు కూడా అయిపోయినాయి అంట. కాసినప్పుడు మాత్రం బాగా ఎక్కువగా కాసిందంట. అప్పుడు నేనేమో పొలం రాలేదు. ఇప్పుడు వచ్చి చూసేసరికి అయిపోయినాయి అన్నమాట. ఇంకా పొలంలో ఉన్న కూరగాయలు అంటే ఇష్టం కదండి.
ములక్కాడ ఏ ములక్కాడ ఏ ములక్కాడ ఏ ములక్కాడ.
ఈ పెద్ద కాడాను మధ్యలో పెద్ద.
అమ్మా, గుచ్చుకుందా?
పొలంలో ఇప్పుడు కూరగాయల పంట ఏమీ లేకపోయినా కానీ అక్కడక్కడ ఒక్కొక్క పచ్చిమిరపకాయ మొక్క అని, ఒక్కొక్క వంకాయ మొక్క అని అలా ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది. ఇంకా పొలంలో పచ్చిమిరపకాయ మొక్క అవి ఇవి అలాంటివన్నీ ఉంటూ ఉంటుంటే చూస్తూ అలా ఉండిపోయాము. ఇంకా తర్వాత ఇదిగోండి, మా పొలంలో పైనాపిల్ మొక్కలు లేవేమో అనేసి అనుకున్నాను, కానీ ఇక్కడ మా పెద్దనాన్న కూడా కొన్ని పైనాపిల్ మొక్కలు అయితే గట్టు మీద కప్పెట్టారంట. ఇంకా ఇక్కడికి వచ్చి చూశాను నేను, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇప్పటి వరకు మా పొలంలో అయితే పెట్టలేదు నాకు తెలిసి. ఇంకా ఇదిగోండి, ఇవన్నీ కూడా పైనాపిల్ మొక్కలు మనవే. అక్కడక్కడ అరటికాయ మొక్కలని ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి. ఇక్కడ చూసారండి కంద మొక్కలు ఎంత పెద్దగా అయిపోయాయో. ఇది తీపి కంద అంట, తర్వాత చెప్పాడు మా పెద్దనాన్న. ఇంకా తవ్వితే కంద ఉంటుంది అన్నమాట కింద మట్టిలోను. కందలోనే రెండు రకాలు ఉంటాయండి, తీపి కంద, దురద కంద అని. మార్కెట్లో ఎక్కువగా తీపి కందే దొరుకుతుంది. ఇది కూడా తీపి కందే. నాకైతే కంద, ఎండు రొయ్యలు ఇంకా వంకాయ అలా అయితే పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కందని చూసిన వెంటనే అదే గుర్తొచ్చేసింది నాకు. మా పెద్దమ్మ అయితే కంద వండుకోవడం తక్కువే, ఎక్కువగా మేమే వండుకుంటాము. ఇంకా ఇదేమో తినే అరటిపళ్ళు గెల. నాకు వీలయ్యి నేను ఇక్కడ ఉన్నప్పుడు మా పెద్దనాన్న కానీ కంద తవ్వితే ఆ వీడియోని మీతో షేర్ చేసుకోవాలని ఉందండి. అంటే కంద ఎలా ఉంటుంది అనే విషయం చాలామందికి తెలియదు కదా. తినే వాళ్ళందరికీ కంద రుచి ఏంటో తెలుస్తుందండి. నాకైతే చాలా ఇష్టము. నేను ఇదివరకు వీడియోస్లో అయితే మీతో కంద పులుసు షేర్ చేసుకున్నాను. ఇంకా ఇదిగోండి, ఇక్కడ మన పొలంలో కూడా పైనాపిల్ కాయలు కాసేసాయి. మాకు పొలం ఎక్కడున్నా కానీ మా పెద్దనాన్నకి మాకు కలిపే ఉంటుంది. ఈ పొలం అంతా కూడా మా పెద్దనాన్న చేస్తాడు. ఇంకొక వైపు ఉన్న పొలం మా పెద్దన్నయ్య, ఇంకొక వైపు ఉన్నది మా చిన్నన్నయ్య. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పొలం అయితే చేస్తారు. అందరూ కూరగాయలే ఎక్కువగా పండిస్తారు. ఇంకా ఇక్కడ అయితే చాలాసేపు ఉండిపోయామండి, ఎందుకంటే పొలంలో సిగ్నల్స్ బాగా వస్తున్నాయి అనేసి ఇక్కడే ఎక్కువగా ఉండిపోయాము. ఇది వాళ్ళ వీడియో అండి. ఈ వీడియోలో మా ఊరిలో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వీడియోలు అయితే మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.